తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెలలో అసలు మిథున రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మిథున రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా ఎలా ఉంటుంది అంటే, వీళ్ళు కొంచెము ఈ మాసము మొదట్లో మాకేమిటో పోయిన నెల అంతకుముందు బాగుంది, చాలా కాలము నుంచి మేము ఇబ్బంది పడుతున్నాము, కొంచెము బాగుందిలే అని అనుకునేటప్పటికీ కొంచెం ఏదో మనకు కొంచెం ఇంకా జరగాల్సినవి జరగలేదే, ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటువంటి ఆలోచనతో ఉంటారు మొదట్లో. మొదటి వారంలో ఉంటే ఉండవచ్చునేమో, కానీ చాలా యోగవంతంగా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకు. ఎప్పుడో చేసినటువంటి దానికి ప్రతిభ అనేటువంటిది ఇప్పుడు ఈ నెలలో వీళ్లకు రాబోతున్నది. అంటే గుర్తింపు. ప్రతిభ దేని ద్వారా? గుర్తింపు. అందుకని ఆ ప్రతిభ వాళ్ళు చేసినటువంటి పని ఏదైతే ఉందో గతంలో వాళ్ళకి అది గుర్తుపెట్టుకొని వీళ్ళ కోసం వెతికి మరీ ఫోన్లు చేసి, ఏమయ్యా ఆ రోజు మాకు చేసి పెట్టారు, మీకు మేము ఇది చెయ్యాలనుకుంటున్నాము అని ఒక ఉపకృతి చేయడానికని ఫోను అనూహ్యముగా వీళ్ళు ఊహించని మలుపు అనేటువంటిది ఈ మాసంలో వాళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. నిరంతర ఆలోచనలతో నేను ఎలా ముందుకు వెళితే ఎదగగలను అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తూనే ఉంటారు. చాలా వరకు కలిసి వచ్చేటువంటి అంశముగానే ఉన్నది ఇక్కడి నుంచి. అంటే రేపు ఉగాది పండుగ నుంచి ఇంకా మహర్దశ పట్టబోతున్నది వీళ్లకు వాస్తవానికి. అయితే అదేదో తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టుగా కొంచెము ఇబ్బంది కలిగించినట్టుగా కలిగించి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేదానికి యోగదాయకముగా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళది ఈ మాసంలో. వ్యాపారాలు చిన్న చిన్నవి అవి దాని దగ్గర నుంచి పెద్దవి వరకు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా లాభాలతోనే పనులు చేసుకుంటారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మీకు పలానప్పుడు ప్రమోషన్ వస్తుంది, ఆ లైన్లో మీరున్నారు అనేటువంటిది తెలియడము కానీ, లేదా అనూహ్యముగా మిమ్మల్ని మార్చబోతున్నారు ఉన్నతమైనటువంటి స్థితికి అనేటువంటి విషయాలు తెలియటము కానీ, లేదా శాలరీ పెరగటం అనేటువంటిది కానీ, ఇలాంటివి ఏవో కొన్ని శుభమైనటువంటి వార్తలు విని సంతోషించేటువంటి విధానంగా ఉంటుంది. నూతన గృహము, సొగ ల్యాండ్ కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనాలి అని అనుకున్నా చేసినా దానికి తగ్గట్టుగా కొన్ని నిర్ణయాలు వీళ్ళు తీసుకొని లోన్లు శాంక్షన్ కావటం కానీ, ఇంకోటి కానీ, లేదా మేము ఉన్నాములే అందరం కలిసి తీసుకుందాము అనేటువంటి ఒక వార్త శ్రవణము విని సంతోషపడేటువంటి తత్వము కానీ, వాహనాలు కొనుగోలు చేసేటువంటి విధానములో కానీ ఏదో ఒక రకమైనటువంటి ఒక అభ్యున్నతి అనేటువంటిది అడుగులు ముందుకు వేస్తారు ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళకు. చాలా యోగవంతముగా అనుకూలవంతముగానే ఉన్నది వీళ్లకు కూడా. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా మంచి పేరు ప్రతిష్టలు రావటము, చిన్నదానికే పెద్దగా హైప్ రావటము, అనుకూలవంతమైనటువంటి ఇది రావటము, కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ పడినప్పటికీ మేలు జరిగే విధంగానే ఉంటుంది సినిమా వాళ్లకు కూడా.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ నెలలో అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సలక్షణంగా అమ్మ వివాహాది ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా చేసుకోవచ్చును. ఆ ప్రయత్నాలలో భాగంగా ఒక్క మిథున రాశి వాళ్లకు ఇప్పుడు ఈ మే నెల నుండి మంచి సదవకాశముగా ఉన్నది, మేలు జరుగుతుంది గాక అనేటువంటిది. కానీ ఆ దశగా వీళ్ళు ప్రయత్నాలైతే ఈ మాసంలో చేయవచ్చును. చేసుకుని దానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఢోకా ఉండదు గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. బాగా చదువుకుంటారు, మంచి ర్యాంకులు సాధిస్తారు, బాగుంది, అనుకూలంగా ఉన్నది, మంచి పేరు సాధిస్తారు కాలేజీల్లో ఈ రాశి వాళ్ళు. ఆటల్లో కావచ్చు, ఇంకో దాంట్లో కావచ్చు, ఏదైనా బాగుంది వీళ్ళకు. అలాగే ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పటికి ఖచ్చితముగా నాకు ఎదురు లేదు, నాకు తిరుగు లేదు అని అనుకునేటువంటి వాళ్ళు కావచ్చు, ఆత్మవిశ్వాసంతో ఉండేటువంటి వాళ్లకు కావచ్చు, చిన్న మనఃక్లేశం అనేటువంటిది ఉండి దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి అగమ్యగోచరమైనటువంటి లోపల బయటికి గాంభీర్యము ప్రదర్శించిన లోపల ఎక్కడో అంతర్గతంగా చిన్న అనుమానం అనేటువంటిది ఉండవచ్చును కొంతమందికి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పరిశీలన ఒక్కసారి చేసుకొని ముందుకు వెళితే, జాతకాలు చూసుకుంటే వాళ్ళకే శ్రేయోదాయకముగా ఉంటుంది. ఖచ్చితముగా మేలైతే జరుగుతుంది. ప్రతిదానికి మేలు ఎప్పుడు కూడా ఉంటుంది. అది మనము గమనించడములో మనం ఫెయిల్ అవుతుంటాం ప్రతి మాసము కూడా. ఎవరికి అందరికీ బాగుంటుంది. గ్రహస్థితులను, ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితులను కూడా మనము మననము ద్వారా దాన్ని మనము ఇప్పుడు మనం ఎందుకు రోజు అమ్మవారికి అర్చన చేయమని ఎందుకు చెప్తున్నాం అంటే, అన్ని నామాలతో పిలిస్తే ఏదో ఒక నామముతోనైనా మనకు మేలు చేయకపోతుందా? అందుకనే నిరంతరము కూడా మనం ఒక్కసారి మనము మననం చేసుకుంటూ ఉంటే తప్పకుండా విజయము లభ్యమవుతుంది. అది జపములాగా అవుతుంది. మననం చేయటం అనేటువంటిది జపంలాగా అవుతుంది. ఎప్పుడైతే ఒక జపం ఏం ఒక కార్యక్రమం కోసం నువ్వేమైనా జపం చేస్తున్నావా అని అంటారు పెద్దలు. అలా జపములాగా అయిపోతుంది కాబట్టి మేలు జరుగుతుంది శ్రేయోదాయకంగా.
ఇప్పుడు ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
వీళ్ళు పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అని అనుకుంటే సహజంగా విష్ణు ఆలయానికి వెళ్ళటము, వెళ్ళగలిగినటువంటి వాళ్ళు 11 ప్రదక్షిణలు చేయటము. నాకు విష్ణు ఆలయానికి వెళ్ళేంత సమయము లేదు, నేను వెళ్ళలేను అనుకుంటే రామనామ జపం. ఎందుకంటే మనము 100 సార్లు విష్ణు సహస్రనామ పారాయణము చేస్తే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి ఒక్కసారి చదివిన దానికి కద్దు అన్నారు. అందువలన రాములవారి నామం చేసుకుంటే, నామస్మరణ చేసుకున్నా ఖచ్చితంగా విజయం లభ్యమవుతుంది వీళ్లకు. అలాగని పరిహారం చేసుకోకుండా నేను ఊరికే రామనామం జపిస్తాను, మన అవసరం కోసం జపిస్తాము అంటే కాదు. వెళ్ళలేని వాళ్ళకు అది చేసుకుంటూ పరిహారం చేసుకోవాలి. ఒకవేళ ఉంటే పరిహారాలు ఏమైనా చేసుకునేటువంటివి వ్యక్తిగతమైన జాతకాలలో ఉంటేనే చేసుకోవాలి. లేకపోతే అందరూ చేసుకోవాల్సిన అవసరం ఏముందమ్మా? ఏం అవసరం లేదు కదా. అది యథార్థం.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలండి.